నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం పిన్కోడ్ గురించి తెలుసుకుందాం. పిన్కోడ్ అది ఎందుకు అవసరమో, దానిలో ఎన్ని అంకెలు ఉంటాయి, ఏ ఏ అంకెలు వేటిని సూచిస్తాయో అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ముఖ్యంగా పిన్కోడు ఇప్పుడు అంత ప్రాధాన్యతని లేదనుకుంటాం, కానీ పూర్వం పిన్ కోడ్తో చాలా అవసరం ఉండేది. ఈ సెల్ ఫోన్ లేని కాలంలో మన బంధువులకు కానీ, లేకపోతే ఇతర కార్యాలయాలకు కానీ, లేకపోతే ఉన్నతాధికారులకు కానీ ఏదైనా దరఖాస్తు చేయాలన్నా, ఉత్తరాలు మనం పోస్ట్ చేయాలి అన్నా ఈ పిన్ కోడ్ తప్పనిసరిగా అవసరం ఉంటుంది. ఆ పిన్ కోడ్ వేస్తే చేరవలసిన చిరునామాకి నేరుగా ఉత్తరం ఆలస్యం లేకుండా మరి చేరే అవకాశం ఈ పిన్ కోడ్ ఉంటుంది. పిన్ కోడ్ అంటే, పిన్ అంటే PIN, pin, postal index number అంటాం దాన్ని. ఇది మన భారతదేశంలో 1972 ఆగస్టు 15 నుంచి అమల్లోకి వచ్చింది. ఈ పిన్ కోడ్ 6 అంకెల్ని కలిగి ఉంటుంది ఈ సంఖ్య. అయితే దీనికోసం మన ప్రభుత్వం ఏం చేసిందంటే మన దేశం మొత్తాన్ని 9 పోస్టల్ జోన్లుగా విభజించడం జరిగింది. అయితే ఈ 9 పోస్టల్ జోన్లలో 8 ప్రాంతీయ జోన్లు, 1 ఫంక్షనల్ జోన్, అంటే అది భారత సైన్యానికి చెందినటువంటి జోన్ అన్నమాట, 9వది. కాబట్టి 9వ జోన్తో మనకి సంబంధం లేదు. అయితే ఈ 8 జోన్లు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతీయ జోన్లు ఇవి, వీటికి సంబంధించి మన దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల మొత్తాన్ని ఒక్కొక్క జోన్లో ఒక్కొక్క కొన్ని రాష్ట్రాల్ని కేటాయించడం జరిగింది. అయితే ఈ పిన్ కోడ్ మరి మొత్తం 6 అంకెలు ఉంటాయని చెప్పుకున్నాం కదా. ఈ 6 అంకెలు ఒక్కొక్క అంకె ఒక్కొక్క ప్రదేశాన్ని, ఒక్కొక్క దాన్ని సూచిస్తుంది. అయితే మొదటిదేమో మరి పోస్టల్ జోన్ని సూచిస్తుంది, రెండవ అంకేమో మరి ఆ రాష్ట్రాన్ని సూచిస్తుంది, మూడో అంకె వచ్చేసి రెవెన్యూ జిల్లాని సూచిస్తుంది, నాలుగో అంకె వచ్చేసి మరి హెడ్ పోస్ట్ ఆఫీస్ని, అదేవిధంగా ఐదవ అంకె వచ్చేసి ఇట్లాగా ఒక్కొక్క అంకె ఒక మనం ఉదాహరణకు ఒక అంకె పోస్టల్ అంకెని తీసుకొని చూద్దాం మనం. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మా ప్రాంతంలో ఉంది, మాది తెలంగాణ.
ఖమ్మం జిల్లా మధిర. దీనికి సంబంధించి ఈ మధిర పిన్కోడ్ 507203, 507203. దీన్ని మనం చూద్దాం. దీంట్లో మొదటి అంకె ఏంటి? 5 ఉంది. ఈ 5 అనేది పోస్టల్ జోన్. ఇది ఈ 5లో ఏముంది? ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోంచి ఇప్పుడు మనం ఏవైతే కొత్త రాష్ట్రాలు ఏర్పడ్డాయో పాత రాష్ట్రాలుగా ఉన్నప్పుడు ఏదైతే నా సంఖ్య ఉన్నదో అదే సంఖ్య కొనసాగించబడతా ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు 5 ఉంది కాబట్టి తెలంగాణ కూడా 5 వర్తిస్తుంది. దీంట్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాలు ఈ 5వ జోన్లోకి వస్తాయి. ఈ 5 తర్వాత ఏముంది? 0 వచ్చింది. 0 అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించింది అయినా సరే ఈ 0 అనేది రాష్ట్రాన్ని సూచిస్తుంది. మరి ఈ 0 తర్వాత మూడో నెంబర్ ఏమొచ్చింది? మూడో అంకె 7. ఈ 7 ఏం సూచిస్తుంది? రాష్ట్రాన్ని, మన జిల్లాని సూచిస్తుంది. 7 అంకె మన జిల్లా అంటే ఏంది? ఖమ్మం జిల్లా. 7 అనేది ఖమ్మం జిల్లా. తెలంగాణ 5వ జోను, తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లా. 7 అనేది ఖమ్మం జిల్లా అన్నమాట. తర్వాత 2 వచ్చింది. ఈ 2 అనేది హెడ్ పోస్ట్ ఆఫీస్. ఈ 2 అనేది హెడ్ పోస్ట్ ఆఫీస్ని సూచిస్తుంది అనమాట. తర్వాత చివరి 2 అంకెలు ఉన్నాయి. 03 వచ్చింది. 507 203లో మొత్తం ఫస్ట్లో వచ్చిన 5 ఏమో మనకి పోస్టల్ జోన్కి సంబంధించింది, 0 ఏమో మన రాష్ట్రానికి సంబంధించింది, 7 ఏమో జిల్లాకు సంబంధించింది, తర్వాత 2 ఏమో మన హెడ్ పోస్ట్ ఆఫీస్ సంబంధించింది. చివరి ఉన్నటువంటి 2 అంకెలు 03. 03 అనేది ఆ ప్రాంతానికి మధిరకు సంబంధించిన సబ్ పోస్ట్ ఆఫీస్ సంబంధించిన సంఖ్యగా అది సూచించబడుతుంది. ఇవి వేయటం వలన మనకి ఏం జరుగుతుందంటే మనం రాసినటువంటి ఉత్తరాలు మరి గమ్యస్థానానికి చేరుకుంటాయి. అయితే మనం ఏమనుకున్నాం, పూర్వకాలంలో ఈ పిన్ కోడ్కి బాగా ప్రాధాన్యత ఎక్కువగా ఉన్నది అని చెప్పేసి మనం భావిస్తూ ఉన్నాం కదా. కానీ ప్రస్తుత కాలంలో సెల్ ఫోన్లు, తర్వాత మెయిళ్ళు, ఇవన్నీ టెలిగ్రాములు ఇవన్నీ అందుబాటులోకి వచ్చినా కూడా ఈ పిన్ కోడ్ యొక్క ప్రాధాన్యత ప్రస్తుత కాలంలో కూడా ఏమాత్రం కూడా తగ్గలేదు. దీని అవసరం ఇప్పటికీ కూడా పూర్వకాలంలో ఎంత ప్రాధాన్యత సంతరించుకుందో అంతకంటే ఎక్కువ ప్రాధాన్యత సంతరించుకుంది. ఉదాహరణకి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మొన్న మా మనవడికి ఒక ఆధార్ కార్డుని తీసుకోవడం కోసం చిన్నపిల్లవాడిని బర్త్ సర్టిఫికేట్ తీసుకొని ఆధార్ కేంద్రానికి వెళ్ళడం జరిగింది.
అక్కడ ఆ బర్త్ సర్టిఫికేట్లో పిన్కోడ్ నమోదు కాలే, అడ్రస్లో పిన్కోడ్ నమోదు కాలేదని కారణంతో ఆధారు రిజెక్ట్ అయింది. అంటే కేవలం పిన్కోడ్ నమోదు కాలేదనే కారణంతో ఆధార్ కార్డ్ని రిజెక్ట్ చేయటం జరిగింది. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? పిన్కోడ్ అనేది అప్పుడే కాదు, ఇప్పుడు కూడా చాలా ప్రాధాన్యతని సంతరించుకుందని చెప్పేసి మనం భావించాలన్నమాట. కాబట్టి పిన్ కోడ్ మనం ఏదైతే చిరునామాలు ఉత్తరాలు రాస్తామో, లేదా మనం ఏదైనా ప్రత్యుత్తరాలు జరుపుతామో, లేకపోతే మన పై అధికారులకి ఏవైతే మనం కాగితాలు పంపిస్తామో ఆ రాసేటప్పుడు చిరునామాలో తప్పనిసరిగా పిన్ కోడ్ని వేయటం మనం మర్చిపోవద్దు. దీన్ని బట్టి మన పిన్ కోడ్ అనేది చాలా ప్రాధాన్యత సంతరించుకుందనే విషయాన్ని మనం దీని ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.